నసుగుల లేచిన అలుకూత చేసిన ఇంట్లో దీపం పెట్టి పూలు టెంకాయ తీసుకొని ఐదున్నరకే పోయినా. అయినా సరే ఏం జనము ఏం జనము, ఇసుగేస్తే రాలేదు. అంతగానం గుంపులు కూడిర్రు భక్తులు. రెండు కిలోమీటర్ల దూరం పోయింది లైను. ఐదున్నరకు పోతే తొమ్మిది అయింది బయటకు వచ్చేటాళ్లకు. అట్ల ఇట్లా తిప్పలు పడి ఇక ఆఖరికి ఆ ఎంకన్న దర్శనం అయితే చేసుకున్నా. సరే ఇక నా ముచ్చటకేం గాని దర్శనాలు ఎక్కడెక్కడ ఎట్లెట్లా నడిచినాయో ఒకసారి చూసేద్దాం పారి.
కానుగ చెట్టు పూలు రాలినట్టు, పుట్టవలిగి చీమలు వచ్చినట్టు ఏ గుడి కాడ చూసినా పుట్లు పుట్లే కానొచ్చిండ్రు పబ్లిక్. Vaikunta Ekadasi, అందులో ఉత్తర ద్వార దర్శనం ఉన్నది. అందుకే నస్కుల నాలుగిటి సందే నారాయణ స్వామి గుళ్ళన్నీ కిటకిటలాడినాయి. ఏడుకొండల ఎంకన్న సన్నిధులనైతే మొక్కులు మొక్కేతందుకు మాబటీలు పన్నెండు గంటల నుంచే ఎదురు చూసిండ్రు. నస్కుల నాలుగిటి సందే లైన్లు కదిలినాయి. లక్షల మంది భక్తులు వస్తారని ముందుగానే అంచనా వేసిండ్రు కాబట్టి టీటీడీ ఆఫీసర్లు ఘనమైన ఏర్పాట్లు చేసిండ్రు. భక్తులకు తిప్పల కాకుండా అన్ని తీర్ల సవలతులు చేసిండ్రు. ఇక వైకుంఠ ఏకాదశి నాడే స్వామిని దర్శనం చేసుకోవాలని ఎట్లయితే పబ్లిక్ అంతా పోయిండ్రో లీడర్ సాబులు వీఐపీలు సుత కొండెక్కిండ్రు. సీఎం రేవంత్ సారు ఇంటిల్లి పాదిని దోలుకొని పోయి శ్రీవారి దర్శనం చేసుకున్నాడు. అటు భక్తుల కిటకిట గట్టి ఉన్నా సరే సీఎం సారును మంచిగానే ఆరుసుకున్నారు ఆఫీసర్లు. ఒక్క సీఎం సారే కాదు, ఏపీ తెలంగాణ లీడర్లు, సినిమా యాక్టర్లు, ఆటగాళ్ళు ఇట్లా ఎంకన్న దర్శనానికి పెద్ద పెద్దోళ్ళంతా పోయిండ్రు. అయితే మాజీ మంత్రులకు ప్రోటోకాల్ దర్శనాలు లేవని ముందుగానే చెప్పిండ్రట. కానీ రోజక్క మాత్రం వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి టికెట్ల తన పేరెక్కించుకొని అట్టిట్ల ఏదో తిరకాసు చేసి ప్రోటోకాల్ దర్శనం చేసుకున్నదా అంటుండ్రు. దేవుని కాడికి పోయి గట్ట చేస్తారా అని సైకిల్ పార్టీ లీడర్లు కోపానికి వస్తుండ్రు ఇప్పుడు. ఇక అది అట్లుండరు గాని అటు భద్రాచలంలో ఉత్తర ద్వార దర్శనానికి పొట్టు పొట్టు పోయిండ్రు భక్తులు. ఉసికేస్తే రాలేదు కావచ్చు అన్నట్టే ఉన్నది రామయ్య సన్నిధి. సింహాచలం అప్పన్న, ద్వారక తిరుమల చిన్న వెంకన్న, అన్నవరం సత్యదేవుని సన్నిధి భక్తులతోని కలకలలాడినాయి. వైకుంఠ ద్వారంలోకేంచి పోయి స్వామిని దర్శనం చేసుకొని మస్తు మురిసిపోయినరు జనాలు. అటు యాదగిరిగుట్ట నరసన్న గుడికి పోటెత్తిండ్రు భక్తులు. ఇక ఒక్క శ్రీమన్నారాయణ స్వామి ఆలయాలే కాదు, శివయ్య గుళ్ళు కూడా గట్టిగానే కిక్కిరిచినాయి. యములాడ రాజన్నకు భక్తితోని పబ్బతి పట్టిండ్రు. రెండు రాష్ట్రాలే కాదు, దేశమంతటా తీర్థాలన్నీ భక్తులతో నిండిపోయినాయి. పూజలు జోరుగా నడిచినాయి.